యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనం. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను.
ఈ ప్రజలను
నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు కాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడు మనకిచ్చిన వాగ్దానం చాలా వాగ్దానాలు అందులో ఉన్నాయి. కానీ మొదటి లైన్, నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించదను. నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించదను. It's a individual promise and also it's a collective promise. వ్యక్తిగతమైనటువంటి వాగ్దానం ఇది. రెండవదిగా అది ఒక కుటుంబానికైనా లేదా మన సంఘానికైనా దేవుడిచ్చేటువంటి వాగ్దానం. నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నియమించెదను. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, నీవు ఎవరూ పడగొట్టలేని ఇత్తడి ప్రాకారం, ఎవ్వరూ పడగొట్టలేని ఇత్తడి ప్రాకారం, ఎవ్వరూ పడగొట్టలేని అంటే మనల్ని పడగొట్టాలని చాలా ప్రయత్నాలు, మనల్ని అన్ని రకాలుగా డిస్టర్బ్ చేయాలనే ప్రయత్నాలు ఒకవేళ ఈ 7 నెలల్లో జరిగి ఉంటే దేవుడు అంటున్నాడు, నీవు ఏ రకంగా ఉంటావంటే పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారం, పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారం. దేవుని బిడ్డలారా, అసలు వాగ్దానము కూడిక ఎందుకు? డిసెంబర్ 31న పెడితే సరిపోతుంది కదా. ప్రతి నెల ఎందుకు ఒక వాగ్దాన కూడిక మనం కలిగి ఉండాలి? అది కూడా ఈ ఉదయకాలాన్నే ఎందుకు మనం కలిగి ఉండాలి అంటే, దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, we are living in the world of uncertainty. అనిశ్చయతతో కూడిన రేపేం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల మధ్య మనం జీవిస్తున్నామండి. ఏం జరుగుతుంది, ఏం రాబోతుంది, ఏం కలుగుతుంది, ఏమి మన జీవితాలకు వస్తుందో తెలియదు మనకు. అందుకే యోబు భక్తుడు అంటాడు కదా, మనము నిన్నటి వారం, we belong to yesterday. ఈరోజు మనది కాదు, ఈ రోజుకు సంబంధించిన వారం కాదు. ఎందుకంటే మనకు తెలిసిందంత నిన్న జరిగిన సంగతులే, సంఘటనలే మనకు తెలుసు, కానీ వేరొకటి మనకు తెలియదు. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీవు ఎవరు తెలుసా, నేను ఎవరు తెలుసా, నిన్నటి వారమే. We belong to yesterday. మనం నిన్నటి వారం. కానీ దేవుడు చూస్తుంటున్నాడు, అరే వీళ్ళకు నిన్నటి గురించే తెలుసు, ఈ రోజు గురించి తెలీదు, రేపు అసలే తెలుదు వీళ్ళకు. కాబట్టి ఏం కావాలి వీళ్ళకు? నా యొక్క మాటలు కావాలి. ఎందుకంటే దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉండేటువంటి దేవుడు. He is a God for ever. నిత్యము ఉండేటువంటి దేవుడు, నిత్యము జీవించుచున్న దేవుడు, నిత్యము క్రియలు జరిగిస్తున్న దేవుడు. ఆయన భవిష్యత్తులో చూశాడా, ఏది నీ జీవితంలో జరగబోతుంది, ఏది కలగబోతుంది, ఏది రాబోతుంది అనేటువంటి చూసి ముందుగానే మనతో మాట్లాడతాడు. అదే దేవుని వాగ్దానం. God sees into the future. దేవుడు ఆ భవిష్యత్తులోనికి చూస్తాడు. చూసి నీకు నీ కుటుంబానికి మన పరిచర్యకు అవసరమైన వాగ్దానాన్ని దేవుడు విడుదల చేస్తాడండి. That is the nature of God's promise. అది వాగ్దానములో ఉన్నటువంటి దేవుని యొక్క శక్తి. దేవుని బిడలారా, ఎలాంటి మాటలు చాలా వినబడతాయండి. ప్రతి ఒక్కరు మాట్లాడతారు కదా. ఎలాంటి మాటలు వింటూ ఉంటాం, మనమే చెప్తాం కదా, సొల్లు మాటలు చెప్తున్నాడు అంటే ఏదో వేస్ట్ మాటలు అవి, అది ఉపయోగం లేని మాటలు, అందులో ఏమాత్రము ఆశీర్వాదాలు కానీ దీవెనలు కానీ ఉండనటువంటి మాటలు, వేస్ట్ వర్డ్స్ మనం వింటూ ఉంటాం. అలా దేవుని మాటలు కాదు. దేవుని మాటలు నమ్మదగిన మాటలు, నమ్మదగిన మాటలు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆకాశం భూమైనా గతించిపోతుంది కానీ దేవుని వాక్యంలోని పొల్లు పైనుండేటువంటి తలకట్టు కూడా పోదంట. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా దేవుడు తన మాటను వెల్లడి చేస్తాడు. దేవుని బిడలారా, ఈ యొక్క లోకంలో అనేకమైన సవాళ్ళు మన ఎదుట ఉండగా, we don't know what holds tomorrow. రేపటి దినాన లేదా రాబోయేటువంటి గంటల్లో ఏం జరుగుతుంది మనకు తెలియదు, ఏం జరుగుతుంది మనకు తెలియదు. కానీ దేవుడు చూస్తాడు, చూసి మనతో మాట్లాడతాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నేను ఏ రకంగా ఉండబోతున్నాను తెలుసా మీ జీవితాల్లో, లేదా ఏ రకంగా మిమ్మల్ని నేను తయారు చేస్తాను తెలుసా? ఎవరు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించదను. పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారము. దేవుడు అంటున్నాడు, I'm going to appoint you, నిన్ను నేను నియమిస్తూ ఉన్నా. ఏ రకంగా దేవుడు తయారు చేస్తానని చెప్పలేదండి. ఆ పదం చూడండి, ఒక అధికారముతో కూడినటువంటి పదము, ఒక శక్తితో కూడినటువంటి పదము. దేవుని అంటున్నాడు, పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. అంటే గత దినాల్లో ఏం జరిగిందంటే దేవుడు చూశాడు, అక్కడ చూసి చెప్తుంటున్నాడు, పడగొట్టేటువంటి పరిస్థితులు. అది నీ ఆత్మీయ జీవితంలో పడిపోయావేమో, నీ కుటుంబ పరిస్థితులు పడగొట్టాయేమో, నీ యొక్క ఆరోగ్య పరిస్థితులు పడగొట్టాయేమో, లేకపోతే ఆర్థిక పరిస్థితులు పడగొట్టాయేమో, లేదా మనుషులు వాళ్ళ కుళ్ళు కుతంత్రాలతో కూడినటువంటి పరిస్థితుల ద్వారా పడగొట్టేశారేమో. దేవుడు అంటున్నాడు, ఇప్పుడు దేవుని వాగ్దానం ఏంటి తెలుసా? పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. హల్లెలూయా. దేవుడు ఏ రకంగా చేయబోతున్నాడు తెలుసా? నీ యొక్క పరిస్థితి, నీ యొక్క స్థితిగతులు, నీ యొక్క చేతకాని పరిస్థితులను దేవుడు చూచి దేవుడు పలికేటువంటి మాట, పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారం, పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారం. మొట్టమొదటిగా యిర్మీయాతో ఎందుకు ఈ మాట అన్నాడు? యిర్మీయాతో ఎందుకు ఈ మాట అన్నాడు? యిర్మీయా పరిస్థితి ఏంటి తెలుసా? ఈ 15వ అధ్యాయంలోనికి he was having a constant opposition. ప్రజల నుంచి ప్రతి సందర్భంలో వ్యతిరేకత, ఏది చెప్పినా ప్రజలు నమ్మలేని పరిస్థితి, వ్యతిరేకత. అతని జైల్లో వేస్తారు. రాజు కానీ ప్రజలు కానీ దేవుని బిడ్డలు అనబడే వారు కానీ ఎవ్వరు కూడా యిర్మీయా పక్షాన లేరు. He is always under the constant opposition. వ్యతిరేకతలు అనేటువంటివి ఈ యొక్క యిర్మీయా జీవితంలో ఉన్నాయి. అందుకే దేవుడు అంటాడు, నీవు ఎందుకు తెలుసా, నీ పరిస్థితి నేను చూస్తున్నాను యిర్మీయా, నీ స్థితిగతులు నేను చూస్తుంటున్నా, నీకు అన్ని వ్యతిరేకతలే ఉన్నాయి, అన్ని వ్యతిరేకతలే ఉన్నాయి, అందరూ వ్యతిరేకంగా ఉన్నారు. రెండవదిగా he was under a personal attack. వ్యక్తిగతంగా అతన్ని తీసుకొని వెళ్ళి చెరసాల్లో వేస్తున్నారు, అతన్ని కొట్టినట్టుగా మనం చూస్తాం, అతని పైన నేరాలు మోపినట్టుగా చూస్తాం. He was under constant opposition, that is number one. Number two, he is having a personal attack. వ్యక్తిగతంగా అతనే టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. అప్పుడు దేవుడు అంటున్నాడు, నీవు ఏ రకంగా ఉంటావంటే పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారం. మూడవదిగా యిర్మీయా ఎవరు తెలుసా? ఒంటరివాడండి, ఒంటరివాడు. యిర్మీయాకు పెళ్లి కాలేదు. మీరు ఈ వాక్య భాగం వరకు చూస్తే యిర్మీయాకు పెళ్లి కాలేదు, ఒంటరిగా ఉన్నాడు. తన కొరకు మాట్లాడడానికి, ప్రార్థించడానికి భార్య కానీ పిల్లలు కానీ యిర్మీయాకు లేరు, ఒంటరిగా ఉంటున్నాడు. అందుకే ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండేటువంటి యిర్మీయా కానీ మనము బైబిల్ గ్రంథంలో చూస్తాం. హోషేయాకైనా పెళ్ళైంది, ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఎందుకంటే ప్రతి గురువారం ఆ వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం హోషేయా గ్రంథం. కానీ యిర్మీయా he is unmarried, nobody was there with him, ఎవ్వరు కూడా అతనితో లేరు. He is a lonely person, he is a lonely person. ఒంటరిగా ఉంటున్నాడు, ఒంటరిగా ఉంటున్నాడు. దేవుడు చూస్తున్నాడు, యిర్మీయా nobody is there with you, ఎవరు నీతో లేరా? అలాగైతే నా వాగ్దానం ఏంటి తెలుసా? నిన్ను నేను నియమిస్తాను. I will be with you, నీతో నేను ఉంటాను. దేవుని బిడలారా, ఈ యొక్క వాగ్దానము ఎవరి జీవితంలో నెరవేరుతుందంటే ఈ యొక్క స్థితిగతులు గుండా ఎవరైతే వెళుతున్నారో. ఇంకా ఎలాంటిది తెలుసా? ఆ దేశము రోజు రోజు కూలిపోతుంది ఆత్మీయంగా. There was a national crisis. జాతీయమైనటువంటి సమస్యలు అక్కడ ఉంటున్నాయి. జాతీయంగా అంటే దేశమే దేవునికి వ్యతిరేకంగా ఉంది. ఇంకా ఏంటి? They are under the spiritual decay. ఆత్మీయంగా వాళ్ళు పడిపోతున్నారు. ఆర్థికంగా, రాజకీయంగా అంటే సరే, ఆత్మీయంగా కూడా వాళ్ళు పడిపోతున్నారు. There was a spiritual downfall and down trend. అలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, యిర్మీయా, నీవు ఈ ప్రజలు, నీవు ఈ ప్రజలు అంటే వ్యక్తిగతంగా నిన్ను లేదా ఈ ప్రజలను, వ్యక్తిగతంగా నిన్ను ఈ కుటుంబాన్ని నేను ఏ రకంగా చేస్తానంటే పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారము. హల్లెలూయా! పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారము. దేవుని బిడలారా, అసలు దేవుడు ఈ వాగ్దానం ఇవ్వడంలో ఉద్దేశం ఏంటి తెలుసా? యిర్మీయా కన్నా మనకైనా he has gone through a scanning. ఒక ప్రత్యేకమైన పరీక్ష వ్యక్తిగతంగా ఒక్కొక్కరి జీవితాన్ని, ఒక్కొక్కరి కుటుంబాన్ని చేశాడు. ఆర్ లైవ్లో చూస్తున్నటువంటి మీ జీవితాలను దేవుడు స్కాన్ చేశాడండి. He has studied whatever the situation that you are going through. నువ్వు వెళ్తున్నటువంటి పరిస్థితిని దేవుడు ఒక్కసారి క్షుణ్ణంగా పరీక్షించాడు. నీ ఒంటరిగా ఉన్నావేమో, నీ జీవితంలో వ్యతిరేకత ఉందేమో, నీ జీవితాల్లో ఎవరు సహాయం చేయకుండా ఉన్నారేమో, నీ జీవితాల్లో సమస్యను ఒకటి ఎదుర్కొంటూ ఉన్నావేమో, you are under a personal attack. వ్యక్తిగతంగా నిన్ను టార్గెట్ చేశారేమో, ఎవరైనా టార్గెట్ చేశారేమో, నీ కుటుంబాన్ని ఎవరైనా టార్గెట్ చేశారేమో. దేవుడు అంటున్నాడు, నిన్ను నియమిస్తున్నా, నేను నిన్ను నియమిస్తున్నా. ఏ రకంగా? ఎవరు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా, పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా. ఈ లోకంలో చాలా ప్రాకారాలు మనం చూసామండి. చాలా ప్రాకారాలు మనం చూసింటాం. అంటే గోడలను మనం చూసింటాం. ఇటుకతో కట్టింటారు, తర్వాత ఇనుముతో కట్టింటారు, తర్వాత వివిధ రకాలైనటువంటి మెటీరియల్స్ వాడింటారు. నిన్న నేను ఈ థంబ్నెయిల్కు ఏదన్నా బ్యాక్గ్రౌండ్ ఒకటి సెట్ చేయాలని నేను గూగుల్కు ఒక క్వశ్చన్ వేసా, show me the bronze wall, ఇత్తడి ప్రాకారం చూపించు అని చెప్తే ఒకే ఒక్క ఇమేజ్ దొరికిందండి. అది కూడా it's not అనే డైరెక్ట్ బ్రాంజ్ వాల్, ఇత్తడి ప్రాకారం కాదు, అది పెయింట్ అంతే, ఆ పెయింట్తో కూడినటువంటిది. దేవుని బిడలారా, ఎందుకు నేను చెప్తున్నా అంటే that is a rare, అది చాలా చాలా అరుదుగా కనిపించేటువంటిది. అది ఇత్తడి ప్రాకారం. ఆ ఇత్తడి ప్రాకారాన్నిగా దేవుడు మనల్ని మారుస్తాడంట. దేవుని బిడలారా, ఎందుకు ఇత్తడిని దేవుడు ఎందుకు ఉపయోగిస్తున్నాడు? ఇనుమైన తుప్పు పట్టిపోతుంది, ఇత్తడి ఆ రకంగా ఉండదండి. అందుకే మీరు గమనించండి, రోడ్ల కూడలి మధ్య స్టాచ్యూస్ పెడతారు, విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. దేంతో తయారు చేస్తారు? బ్రాంజ్తో తయారు చేస్తారు, ఇత్తడితో తయారు చేస్తారు. లైఫ్ చాలా ఎక్కువగా ఉంటుంది. There won't be any corrosion. ఏ రకంగా కూడా తుప్పు పట్టడం అనేటువంటిది ఉండదు. ఏ రకంగా అది త్వరగా డ్యామేజ్ అయ్యేటువంటిది ఉండదు. అది వర్షానికి కానీ, గాలికి కానీ, తేమకు కానీ, మంచు కానీ ఏమైనా జరగని, that will stand for ever. ఎప్పటికీ అది అదే రకంగా ఉంటుంది, ఎప్పటికీ అదే రకంగా ఉంటుంది. దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో గాలి ఉంది, వాన ఉంది, సమస్య ఉంది, ఏవేవో పరిస్థితుల మధ్య నువ్వు ఉంటున్నావు. I will make you a bronze wall. నేను ఇత్తడి ప్రాకారముగా నియమిస్తాను, చేస్తాను కాదు, నియమిస్తాను. I will appoint you, నిన్ను నేను నియమిస్తాను. దేవుని బిడలారా, ఎందుకు దేవుడు నియమిస్తుంటున్నాడు? ఏ కారణాన్ని బట్టి దేవుడు నియమిస్తున్నాడు? దేవుడు ఇత్తడి ప్రాకారంగా చేస్తే ఏం జరుగుతుంది అనేటువంటిదే ఆ దేవుని యొక్క వాక్యంలోంచి క్లుప్తంగా మనం దేవుని యొక్క సందేశాన్ని ధ్యానిద్దాం. 20వ వచనాన్ని తిరిగి మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనం.
అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడైయుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చాలు, మూడు మాటలు చెప్తాను, రాసుకునే వాళ్ళు రాసుకోండి. ఒకటి, there is a battle and there is a bronze and there is a blessing. మూడు ఉంటున్నాయి ఇక్కడ ఈ వచనంలో. ఒకటి, there is a battle, ఒక యుద్ధం ఉంది, నీ మీద యుద్ధం చేయుదురు, యుద్ధం అనేటువంటిది ఉంది, యుద్ధం అనేటువంటిది ఉంది. There is a battle. And second thing, God is saying that because there is a battle, I will make you a bronze. నిన్ను నేను ఇత్తడి ప్రాకారముగా చేస్తారు. మూడవదిగా, there is a battle, there is a bronze and there will be a blessing. అందుకే దేవుడు అంటారు, నిన్ను జయింపకపోదురు, నిన్ను జయింపకపోదురు. అంటే మనల్ని జయించాలని సాతాను కానీ వ్యక్తులు కానీ ప్రయత్నం చేస్తున్నారా? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, I have seen the battle. ఒక యుద్ధ పరిస్థితులు నేను చూస్తూ ఉంటున్నాను. అందుకే దేవుడు అంటున్నాడు, ఆ యుద్ధ పరిస్థితుల్లో ఎవరు ఏమి చేయలేని ఇత్తడి ప్రాకారముగా. ఈ పాతకాలంలో మీరు మ్యూజియంస్ వెళితే పాతకాలంలో ఉపయోగించినటువంటి ఆయుధాలు మీరు చూడండి, ఇత్తడితోనే చేసింటారు, ఇత్తడితోనే చేసింటారు. అందుకే యుద్ధంలో టంగ్ టంగ్ అని శబ్దాలు వినబడుతుంటాయి, ఆ ఎఫెక్ట్ పెడతారు. ఎందుకంటే అది ఇత్తడితో చేయబడి ఉంటుంది, ఇత్తడితో చేయబడి ఉంటుంది. మన్నిక చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఎక్కువగా పరిస్థితులకు వ్యతిరేకంగా నిలబడగలిగినటువంటి మెటల్ ఏదైనా ఉంది అంటే అది బ్రాంజే అండి. అందుకే మనము ఎవరైనా పెళ్లికి గిఫ్ట్గా ఇత్తడి ఏమి ఇయ్యరు. ఎందుకు తెలుసా? చాలా బరువుగా ఉంటుంది, చాలా చాలా బరువుగా ఉంటుంది. అది చూడడానికి కూడా అంత కలర్ఫుల్గా ఏముండదు, బంగారం లాగా తలుకు బెలుకులుగా ఏముండదు. But there will be a bronze, but it will have a standard. దానికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. దేవుడు అంటున్నాడు, I have seen that is going to happen. ఏం జరగబోతుందో నేను చూస్తున్నాను, ఏం జరుగుతుందో నేను చూస్తున్నాను. ఒకవేళ ఒక పోరాటంలో, యుద్ధంలో నువ్వు ఉన్నట్లయితే, అది వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, if you are going through different attacks, ఏ రకమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నా దేవుడు అంటున్నాడు, నేను నియమిస్తున్నాను నిన్ను. నేను ఆ పరిస్థితులను చూసి I'm going to appoint you, నిన్ను నేను నియమిస్తూ ఉన్నా. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మరి ఇత్తడి ప్రాకారంగా నియమిస్తానన్నావు కదా ప్రభా, నేను ప్రతిదానికి భయపడిపోతానే, ప్రతిదీ నాకు ఒక చింత కలుగుతుంది, ఏదైనా ఒకటి వింటే, ఏదైనా ఒకటి చూస్తే, ఏదైనా అనుకుంటే నాకు చింత ఎక్కువ కదా ప్రభా, మరి నన్ను ఏ రకంగా నువ్వు నియమిస్తున్నావు ప్రభా? నాకు ప్రతి పరిస్థితి ఎదుర్కోవాలంటే భయం, ప్రతి పరిస్థితిని ఫేస్ చేయాలంటే నా వల్ల కాదు, ప్రతి చిన్నదానికి నేను భయపడతాను, నేను భయపడుతున్నానని నన్ను చూస్తున్నావు, అదేదో నువ్వే చేయొచ్చుగా ప్రభా, యుద్ధము నువ్వే ఉండొచ్చు కదా ప్రభా, నువ్వే చేయొచ్చు కదా. దేవుడు అంటున్నాడు, లేదు లేదు, నేను నిన్ను నియమిస్తాను ప్రభా, నేను నా చేత కాదు కాకనే నేను చాలా బాధపడుతున్నా. ఒకవేళ యిర్మీయా అనవచ్చు, నేను ఒంటరివాణ్ణి ప్రభా, పెళ్లి లేదు, ఎవరు లేదు, నాకు ఎవ్వరు లేరు, ఆల్ అలోన్, ఆల్ అలోన్, నన్ను ఒంటరిగా నువ్వు ఉంచావు. కానీ ఇప్పుడు నేను I was under attack, నేను అనేకమైనటువంటి పరిస్థితుల గుండా నేను ఒత్తిడి చేయబడుతున్నాను ప్రభా. దేవుడు అంటున్నాడు. అందుకే దేవుడు మాట ఏంటి తెలుసా? 20వ వచనం, 20వ వచనం, అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు ఇత్తడి ప్రాకారంగా చేసి వెళ్ళిపోడంట. నువ్వు ఇత్తడి ప్రాకారంగా ఉండని చెప్పి ఈరోజు ఈ సందేశం అందించి దేవుడు పరలోకానికి వెళ్ళిపోడంట. దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు తోడుగా ఉంటాను. అంటే దాని అర్థం ఏంటంటే, నీవు ఇత్తడి ప్రాకారం కాదు, నువ్వు ప్రతి చిన్నదానికి భయపడేటువంటి వ్యక్తివే. కానీ దేవుడు నీ ప్రక్కన నిలబడితే you will get a strength from him, you will get encouragement from him, you will get all the help that is needed for you. నీకు అవసరమైనటువంటి సహాయము, శక్తిని, ధైర్యాన్ని, ఆ ఆశీర్వాదాలను ప్రతిదాన్ని దేవుడు ప్రక్క నుండి అందిస్తాడంట. అందుకే దేవుడు అంటున్నాడు, నేను నియమిస్తుంటున్నా, నేను నియమిస్తూ ఉంటున్నా. అందుకే నియామకాలు జరిగినప్పుడు ఏముంటుందో తెలుసా? ఒక వ్యక్తిని ఒక ఉద్యోగంలో అపాయింట్ చేసిన తర్వాత ఆ వ్యక్తికి ఎందుకంత ధైర్యం ఉంటుందంటే, తను నియమించిన వ్యక్తి తనకంటే శక్తిమంతుడు, తనకంటే అధికారి, తనకంటే పవర్ఫుల్, తనకంటే ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్. కాబట్టి ప్రతి చిన్నదానికి ఎవరికి వెళ్తారండి? ఎవరి దగ్గర? మీరే కదా నన్ను అపాయింట్ చేసింది, ప్లీజ్ ఇక్కడ నాకు హెల్ప్ చేయండి, నాకు సహాయం చేయండి. When we are appointed, ఒక రకంగా మనకు ఉన్నటువంటి భరోసా ఏంటంటే, మనల్ని ఎవరైతే అపాయింట్ చేశారో వాళ్ళను బట్టి మనం ధైర్యపడతాం, వాళ్ళను బట్టి ధైర్యపడతాం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను అపాయింట్ చేసి ఎక్కడికి వెళ్ళిపోలే, నీ ప్రక్కనే ఉంటున్నా.
I will help you, నేను నీకు సహాయం చేస్తాను. దేవుని బిడలారా, దేవుని దగ్గర నుంచి వచ్చే స్ట్రెంగ్త్ కానీ, దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి సహాయం కానీ, దేవుడు నీ పక్షాన చేసే కార్యాలు కానీ నీ జీవితంలో నువ్వు నేను చూడబోతున్నాం. హల్లెలూయా. ఎన్నడూ ఎడబాయడండి దేవుడు. నీకు తోడై ఉన్నాను. I am with you, నీకు తోడుగా ఉన్నాను, నీకు తోడుగా ఉన్నాను. అందుకే భయపడకు, అందుకే కృంగిపోకు, అందుకే నిరాశ చెందకు. ఇత్తడి ప్రాకారముగా నిన్ను నియమించేదను. నమ్మిన వారి జీవితంలోనే వాగ్దానం నెరవేరుతుందండి. ఎట్లా ప్రభా, ఏ రకంగా ప్రభా? అనవసరం. ఒకటే ఒకటి, ఎప్పటికీ ఒక ప్రార్థన ఉండాలి, అపనమ్మిక కలగకుండా నాకు సాయం చేయి ప్రభా. నేను ప్రతి చిన్న దాంట్లో అపనమ్మకం వస్తుంది నాకు. ఏ రకంగా, ఎలా, ఎవరున్నారు, ఏం చేస్తారు? I will have a lot of doubts and lot of questions in my mind. నాకు అనేకమైన ఆలోచనలు, ప్రశ్నలు ఉంటాయి. దేవుడు అంటున్నాడు, worry not, I have seen the future. భవిష్యత్తును చూశాను, అందుకే నీ ప్రక్కన ఉంటా. ఒంటరిగా అనుకుంటున్నావు కదా, ఎవరు నాకు తోడు లేరు అనుకుంటున్నావు కదా, అందరూ నాకు వ్యతిరేకంగా ఉన్నారు అనుకుంటున్నావు కదా, దేశం మొత్తం ఆత్మీయంగా డౌన్ ట్రెండ్లో ఉందనుకుంటున్నావు కదా, పరిస్థితులన్నీ నీకు వ్యతిరేకంగా ఉన్నాయనుకుంటున్నావు కదా, యిర్మీయా నేను నీకు తోడుగా ఉంటా, నేను నీకు తోడుగా ఉంటాను. దేవుని బిడ్డలారా, యిర్మీయా కాలంలో ఎన్ని లక్షల మంది ఉన్నారో వాళ్ళు ఎవరో మనకు తెలియదండి, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. కానీ యిర్మీయాను గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఎందుకు తెలుసా? దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. నీకు దేవుడు తోడుగా ఉంటే ఎంతమందికి ఏమేమున్నా నీవే అల్టిమేట్గా చిరస్థాయిగా నిలబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు తెలుసా? దేవుడు ఒక వ్యక్తికి తోడుగా ఉన్నాడంటే అతడే ఒక చరిత్రగా మారిపోతాడండి. అతడే ఒక చరిత్ర అంతే. అతడు చరిత్రను తయారు చేయడు, అతడే ఒక చరిత్ర. యిర్మీయాతో దేవుడు ఉన్నాడు, ఒక్కడే ఒక్కడే. దేశం మొత్తం వ్యతిరేకంగా ఉంది అతనికి వ్యతిరేకంగా, ఎవ్వరు అతని మాట వినడంలా, ఎవ్రీబడి వర్ అపోజింగ్ హిమ్. అలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటారు, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను నియమిస్తున్నా, నువ్వు ఇత్తడి ప్రాకారంగా ఉంటావు. దేవుని బిడ్డలారా, ఇత్తడి ప్రాకారం ఎందుకు ఏ దేశం కూడా తయారు చేసుకోదంటే it is a very difficult, చాలా కష్టంతో కూడినటువంటిది. కానీ దేవుడు అంటున్నాడు, ఎక్కడ లేదా, ఎవరు లేరా, అలాగైతే I will make you as a bronze wall, ఇత్తడి ప్రాకారంగా చేస్తాను. దేవుడు ఇత్తడి ప్రాకారంగా చేయడం అంటే ఏంటో ఒక ఉదాహరణ తీసుకొని మీకు నేను వివరించాలని కోరుతున్నా. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం, దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం, 17వ వచనాన్ని మనం చదువుకుందాం.
అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. వారు ఒక రాయి తీసుకొని వచ్చి ఆ గుహ ద్వారమున వేసి దాన్ని మూసిరి. మరియు దానియేలుని గూర్చిన రాజు యొక్క తీర్మానము మారునేమో అని రాజు ముద్రను అతని అధికారుల ముద్రను వేసి దాన్ని ముద్రించిరి.
ఈ బాగా మనకు అందరికీ తెలుసు. దానియేలు సింహ గుహలోనికి వెళ్ళాడు. సింహ గుహలో దానియేలును వాళ్ళు ఏం చేశారు? సీల్ చేసేశారు. అతనికి ముద్ర వేసి లోపల ఇక ఎన్నడూ బయటికి రాకుండా గుహ సమాధి చేసే పరిస్థితి, గుహలోనే సమాధి చేసేటువంటి పరిస్థితి చేసేసారు వాళ్ళు. దేవుని బిడలారా, ఇత్తడి ప్రాకారంగా దేవుడు చేస్తాడంటే ఏంటో ఈ సంఘటన గురించి దేవుడు మనతో మాట్లాడాలని కోరుతున్నాను. చాలా సందర్భాల్లో చదివాం, చాలా సందేశాలు ఇందులో నుంచి మనం వింటూ వచ్చాం. But God is going to speak to us in a different manner. అసలు ఎందుకు దానియేలు జీవితంలో ఈ పరిస్థితి వచ్చింది? మొదటి వచనం చూడండి. మొదటి వచనం దానియేలు గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనం.
తన రాజ్యం అంతటిపైన అధిపతులుగా ఉండుటకై 120 మంది అధిపతులను నియమించుటకు దర్యావేషునకు ఇష్టమాయెను.
120 మంది అధిపతులను దర్యావేషు అనే రాజు నియమించాడు. ఈ 120 మందికి అధిపతి ఎవరు తెలుసా? దానియేలు. రాజు తర్వాత ఉండేటువంటి వ్యక్తి ఎవరంటే దానియేలు. ఇప్పుడు దానియేలుకు అలాంటి స్థితి వస్తే వాళ్ళు చూసి తట్టుకోలేకపోయారు. ఈ 120 మంది ఎవరు తెలుసా? లోకల్ దర్యావేషు పరిపాలనలో ఉండేటువంటి ప్రజలు వీళ్ళు. వీళ్ళకు ఒక ప్రమోషన్ ఇచ్చి 120 మంది. కానీ ఆ 120 మందికి పైన ఎవరున్నారు? చెరగొని లేదా బానిసలుగా వచ్చినటువంటి ఈ దానియేలు వాళ్ళ పైకి వచ్చేసాడండి. ఎప్పుడైతే వాళ్ళ పైన దానియేలు ఉండడం చూశారో తట్టుకోలేకపోయారు వాళ్ళు. ఈ 120 మంది కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకున్నారు, ఒక క్యాంప్ పెట్టుకున్నారు. ఏ రకంగా దానియేలు మన పైన ఉంటాడు, అతడు చెరగొని తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి కదా, మన ప్రాంతం వాసి కాదు అతను, వేరే ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, ఇతను మన పైకి రావడం ఏంటి? 120 మంది ప్లాన్ చేసినటువంటిదే సింహాల గుహ. 120 మంది కలిసి, ఒకరిద్దరు కాదు, అధిపతులు. బైబిలే చెప్తుంది, రాజ్యమంతటి పైన దర్యావేషుకు ఎంత రాజ్యం ఉందో ఆ రాజ్యం అంతటి పైన 120 మంది అధిపతులు ఉన్నారు. ఈ 120 మంది అధిపతులు కూర్చొని దానియేలుకు వ్యతిరేకంగా ప్లాన్ చేయడం ప్రారంభించారు. దానియేలుకు వ్యతిరేకంగా ఆలోచించడం ప్రారంభించారు. దానియేలుకు వ్యతిరేకంగా కుట్ర చేయడం ప్రారంభించారు. పాపం దానియేలుకు తెలియదు. దానియేలు ఉదయం లేచి ప్రార్థన, లేకపోతే మళ్ళీ ప్రార్థన చేసుకుంటూ ఉద్యోగంలో బిజీగా ఉంటున్నాడు, దేవుని స్తుతిస్తూ ఉంటున్నాడు, దేవుని వాక్యం చదువుతున్నాడు. దానియేలు రొటీన్గా తన స్పిరిచువల్ లైఫ్లో ముందుకు సాగిపోతున్నాడు. కానీ దానియేలుకు తెలియదు, దానియేలుకు వ్యతిరేకంగా 120 మంది ఒక ప్లాన్ చేస్తున్నారు. అది ఎలాంటి ప్లాన్ తెలుసా? రాజుతో సహా ప్రతి ఒక్కరు అందులో ఇన్వాల్వ్ అయ్యారండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే దానియేలు ఒక్కడిగా ఉన్నారు, 120 మంది ఒక ప్రక్కన, అది కూడా రాజ్యాధిపతులు వాళ్ళందరూ కూర్చొని దానియేలుకు వ్యతిరేకంగా ఉన్నారండి. But Daniel doesn't know about this. దీని గురించి దానియేలుకు తెలియదు. వాళ్ళు ఏం రెడీ చేశారు తెలుసా? బైబిల్లో మనం చూస్తాం, సింహముల గుహను రెడీ చేశారు. నాకు డౌట్ వచ్చిందండి, సింహాల గుహలో ఎన్ని సింహాలు ఉంటాయి? ఎన్ని సింహాలు ఉంటాయి? సర్కస్లో బోన్లో ఒకే ఒక సింహం ఉంటుంది, ఒక్కొక్క బోన్లోంచి ఒక్కొక్క సింహం వస్తుంది. మరి సింహాల గుహలో ఎన్ని సింహాలు ఉంటాయి?
చరిత్ర ఏం చెప్తుందంటే అట్లీస్ట్ చాలా మంచిగా భోంచేసే బలిష్టమైనటువంటి 7 సింహాలు ఉంటాయంట. 7 సింహాలు ఉంటాయంట. ఒక వ్యక్తిని లోపలికి వేయక ముందు వాటికి ఒక మామూలుగా దానికి ఏం చేస్తారంటే కొన్ని మేకలను, గొర్రెలను, కొన్నింటిని 2 లేదా 4 లేదా 6 వాటికి ఇవ్వనటువంటి టైంను బట్టి ఈరోజు ఎవరైనా వేయాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే ముందు రోజే దానికి ఏం బెటర్ అంట, ఏం బెటర్, ఆకలితో అలమటించిపోతుంటాయి, అవి అలమటించిపోతుంటాయి. లోపల ఎవరైనా వ్యక్తి పడుతున్నా కానీ ఈ 7 వాటి మీద దాడి చేయడం ప్రారంభిస్తాయి. ఏ రకంగా ఉంటుందంటే వరద బాధితులకు సహాయం చూస్తాం కదా మనము, ఆకాశంలోంచి హెలికాప్టర్లో పొట్లాలు వేస్తే ఒక్క పొట్లం ఉందనుకో అందరు దానిపైన పడతారు. దానియేలు లోపల పడితే 7 సింహాలు రెడీగా ఉన్నాయి దానియేలుని అటాక్ చేయడానికి. కానీ దానియేలుకు తెలీదు 7 సింహాలు తన కోసం ఉన్నాయని. 120 మంది ఏం చేస్తున్నారో దానియేలుకు తెలీదు. 7 సింహాలు అతని కోసం రెడీగా ఉన్నాయి, దానియేలు తెలీదు. దానియేలు అనుకున్నాడు, మామూలుగా ఆ దేశంలో రాజుకు వ్యతిరేకంగా ఎవరైనా తీర్మానం చేస్తే, రాజ్యాధికారానికి వ్యతిరేకంగా పనిచేస్తే వాళ్లకు అక్కడ రాజు పనిష్మెంట్గా ఇస్తాడు. పనిష్మెంట్ ప్లేస్ అందరికీ తెలుసు, బట్ దానియేలుకు తెలియదు అది తన కోసమే. ఆ 7 సింహాలు తన కోసమే నేను దానియేలుకు తెలియదండి, దానియేలుకు తెలియదు. మూడవదిగా ఎక్కడ పడేశారు? సింహాల గుహలో దానియేలును ఏం చేశారు చూడండి, 16వ వచనం. అంతటా రాజు ఆజ్ఞగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో ఏంట పడద్రోసిరి. నాకు అనిపించింది దానియేలును సింహం గుహలో వేశారు కాదు, పడద్రోశారంట. దేవుని అడుగుదాం, దేవా ఈ వాగ్దానం నాకు ఇచ్చినందుకు వందనాలు. అందరం కూడా మనం చేతులెత్తి దేవుని ప్రార్థన చేద్దాం. దేవుని బిడలంగా, దేవా మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలయ్యా, వందనాలు ప్రభా, వందనాలు తండ్రి, వందనాలు ప్రభా. యిర్మీయా 15:20, యిర్మీయా 15:20, పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారం, పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారం. ఈ వాగ్దానం మాకు ఇచ్చారు ప్రభా, స్తోత్రం అని చెప్పి దేవుని స్తుతిస్తాం. మొదటగా దేవుని స్తుతిస్తాం. రెండవదిగా ఈ క్షణము నుంచి ఈ వాగ్దానం మన కొరకు పనిచేయునుగాక. ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవుని స్తుతించే సమయంలో దేవుని స్తుతించు. వాగ్దానం క్లెయిమ్ చేసే విషయంలో అడుగుతున్న సందర్భాల్లో వాగ్దానాన్ని అడుగుదాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, మనుషుల మాటలు అది నీటి మాటలు, నీటి పైన వ్రాయబడిన మాటలు నాయన, ఇసుక పైన రాయబడిన మాటలు ప్రభా. కానీ నీ మాట ఆకాశం భూమైనా గతించిపోతుంది, కానీ నీ వాక్యంలోని పొల్లైనా సున్నైనా తప్పిపోదునైనా. అలాంటి వాగ్దానాలు మీరు మాకు ఇస్తూ ఉండగా వందనాలు. మరొక వాగ్దానం ఈ నెల నుంచి మా కొరకు, మా కుటుంబాల కొరకు, మా ఉద్యోగ వ్యాపారాల కొరకు, మా బిడ్డల కొరకు, అనారోగ్య పరిస్థితుల కొరకు, ప్రతి పరిస్థితికి చాలిన వాగ్దానముగా యిర్మీయా 15:20 మీరు ఇచ్చి ఉండగా వందనాలు. వర్ధిల్లుదుముగాక, క్షేమం విషయంలో వర్ధిల్లుదుముగాక, అన్ని విషయాల్లో మా దేవుడు మమ్మల్ని ఇత్తడి ప్రాకారముగా నియమించి ఉండగా ఈ కార్యములన్నీ జరుగునుగాక.
యేసు నామమందు అనేక సాక్ష్యములు మేము కలిగి ఉందుముగాక. అనేక సాక్ష్యములు రాయబడునుగాక, మా కొరకు రాయబడునుగాక. వాగ్దాన పూర్ణుడా, ఈ మాటలన్నీ నెరవేర్చి మహిమను పొందుమని మీకే వందనాలు, మీకే స్తుతులు ప్రభువా. యిర్మీయా 15:20 ఈ క్షణము నుంచి మా ఒక్కొక్కరి కొరకు, మా కుటుంబాల కొరకు, మా పరిచర్య కొరకు యేసు నామమందు నెరవేర్చబడునుగాక. మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, వాగ్దానాల కొరకు ఎదురు చూస్తుండగా ఇచ్చిన దేవా వందనాలు చెల్లిస్తూ, నెరవేర్చే దేవా వందనాలు చెల్లిస్తూ, మాకు తోడుగా ఉంటానన్నావు, మీ తోడును బట్టి వందనాలు చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నజరేయుడును సర్వోన్నతుడైన సజీవుడైన యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.